చూడండి, ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నాడంటే చాలా మంచి విషయమే. ఇది బండి అట్లా అదే అన్న బండి, ఇది నాది బండి, అది సౌండ్ ఎక్కువ ఉన్నది బండి, రెండు బండి చేయవు. ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నాడంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం లేదు, జీవునికి మార్గం దొరికేది కాదు. ఏం చెయ్యాలా, ఏం చెయ్యండి, ఏం పనికి వచ్చేది, ఏం పనికిరాంది, ఇవన్నీ సత్సంగాలు చేస్తే మనకు గుర్తులైతే, లేకుంటే గుర్తులు కావు. మరి బాగా వాళ్ళు సత్సంగాలంటే వాళ్ళకు ఏమనిపిస్తుందో ఏం లేదు, నాకు అర్థం కాదు. ఇనతందు కాలేదు, మరి ఇనతందు కాలేనప్పుడు వాడు ఏం చేస్తాడు? వాడు ఏం చేస్తాడు కాడు. విన్నప్పుడు కదా ఏమన్నా చేస్తాడు. అది గిట్లనట, ఇది పనికొచ్చే పనికొచ్చేదట, ఇది పనికిరాందట, విన్నప్పుడు కదా గుర్తు చేసుకున్నా. ఆయనకి ఇదేదే లేతే అది ఆయనకి నడిచేది ఏం అవసరం లేదు. ఇవన్నీ మూఢనమ్మకాల కింద వస్తాయి. ఈ మూఢనమ్మకాలతోనే జీవుడు దుఃఖాల పాలవుతున్నాడు. ఇంకా ఏం కారణం లేదు. నీకు సుఖ దుఃఖాలు ఎవడు ఇచ్చేవాడు లేడు. నీకు సుఖ దుఃఖాలు ఎవడు ఇచ్చేవాడు లేడు. నీ చేత నువ్వే దుఃఖాలు మోస్తున్నావు. ఎందుకు తెలుసుకోలేక, సంతుల సంగతం చెయ్యలేక. వాళ్ళు చెప్పిన విధంగా నువ్వు నడిస్తే నీ బతుకంతా బంగారం అయిపోతాయి, బతుకు బంగారం అయిపోతాయి. కానీ విశ్వాసం లేదు. ఏం చేద్దాం మరి దానికి? అందుకు ఎవరైతే సత్సంగాలు చే చేసే తపన ఉన్నదో వాళ్ళే ఏమన్నా సాధిస్తారు, వాళ్ళే జన్మ వచ్చిన దానికి ఏమన్నా ప్రాప్తి చేసుకొని వాళ్ళు ఏమన్నా సుఖము, శాంతి, ఆనందం, మోక్షము పొందుకోగలుగుతారు, ఇతరుల తరం కాదు. అందుకు వీళ్ళ విషయం ఏమన్నా అంటే, తన రూపము నెరిగి తానందులో నిలిచే బయట ధ్యాసములు మంచి మర్చియుండు మైలోనలే సద్గురు స్వరూపాలు. మరి సద్గురు అంటే ఎట్లా?
సద్గురు ఎట్లా ఉండాలా? తన రూపము నెరిగి తానంటే ఎవరు? తనను తాను గుర్తు చేస్తున్నాడు సద్గురు. సద్గురు ఏము ఎవరు? తనను తాను గుర్తు చేసుకున్నోడు సద్గురు అని. తన తానే గుర్తు లేదు. నేనంటే ఎవరిని? అదే గుర్తు లేదు. అరే నేనంటే ఎవరిది కూడా ఏం చెప్పేది? ఇంత పెద్ద శరీరం కానొస్తున్నాయి, మూడు మూడున్నర దేహమే కానొస్తున్నాయి, ఇంకేం కావాలా? ఇంత పెద్ద దే దేహం ఉన్నది నేను అనేవాడిని, ఇంకేం కావాలా? అన్నీ తప్పవుతుంది అంత. అందుకు జ్ఞానులు దేహముకై చూడలు, దేవు నేననలు, నేను శుద్ధ బుద్ధ చైతన్య స్వరూపుణ్ణి. ఈ భావన ఎప్పటి నిలుస్తుందో అప్పుడే ఆయననే సద్గురు స్వరూపుడు. బయట ధ్యాసంబులు మర్చి ఉండు, బయటది హ్యాసాలన్నీ మర్చి ఉంటారు. ఇవన్నీ బయట కర్మకాండాలే కదా, ఇవన్నీ పనికిరాని తుక్కులే కదా. బయట ఏవో ఏమేం చేస్తున్నామో ఇవన్నీ పనికిరాని తుక్కులే. కానీ అందనే లోకమంతా అల్లనే అన్ననే ఉన్నది లోకమంతా. బయట బయట మాయ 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 మాలని అన్ననే కొట్టుకపోతున్నాను. ఇక ఎవరు చెప్పాలి వాళ్ళకి? చెప్పిన వాళ్ళకి అర్థాలు కావు. ఎందుకు కావు? సంతుల సంగతే చెయ్యాలి కదా వాళ్ళు. సంతుల సంగత్యం చెయ్యలేకనే వాళ్ళకు గుర్తులు కావు. అందుకు వాడేరా.